పెళ్ళయి ఏడేళ్లవుతోంది నేను నా భార్య భార్యాభర్తలాగా సంతోషంగా ఉన్నదే లేదు కాని నాకు దొరికిన అన్ని ని వాడి చూశాను ఏమాత్రం లేదు నా ప్రాబ్లమ్స్ గురించి అర్థం చేసుకున్న నా ఫ్రెండు ఇదేమంత పెద్ద విషయం కాదురా లేవు అనే ఒక పవర్ఫుల్ టాబ్లెట్ ఉంది అది తీసుకుని చూడు తర్వాత నీకే తెలుస్తుందన్నాడు ఇదిగోండి లివ్ ముస్టాంగ్ దీని తీసుకున్న కొద్ది రోజులకే చాలా ఎనర్జెటిక్ గా అయ్యాను నేను కోరుకున్న విధంగా దాంపత్య జీవితాన్ని నా భార్యతో సంతోషంగా గడిపాను ఇప్పుడు నేను హ్యాపీ నా భార్య హ్యాపీ థ్యాంక్స్ టు లివ్ ముస్టాంగ్ అస్సలం అలైకుం నేను అబ్దుల్ హకీం షేఖ్ సఫాఖానా నుంచి మీకేం చెప్పదలుచుకున్నానంటే ఏ పురుషులకైతే వివాహం అయిపోయిందో వారు తమ భార్యలతో పాటు శారీరక సంబంధం ఏర్పరచుకోవడంలో ఇబ్బంది పడుతుంటారో నేను వారి కోసం ఒక కొత్త చిట్కాను తీసుకొచ్చాను దాని పేరు లివ్ ముస్టాంగ్ ఆయుర్వేదిక్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ లివ్ ముస్టాంగ్ ఎలాంటి ఒక బహుమానం అంటే ఇది మీ జీవితాన్ని ఆనందమయం చేస్తుంది అలాగే మీ కష్టాలన్నిటినీ పారద్రోలుతుంది ఏ పురుషుడైతే తన బాల్యంలో చేసిన తప్పుల కారణంగా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారో ఎవరితోనూ తన సమస్య గురించి చెప్పుకోలేకపోతూ ఉంటారో లోపలే కుమిలి కుమిలి జీవించడానికి నరకయాతను అనుభవిస్తూ ఉంటారు వారి అన్ని సమస్యలకు పరిష్కారం తీసుకువచ్చింది లేవ్ మస్టాంగ్ ఆయుర్వేదిక్ క్యాప్సూల్ వివాహితుడైన వ్యక్తి యొక్క జీవితంలో కొన్ని కోరికలుంటాయి వారికంటూ కొన్ని కళలుంటాయి వారికి తృప్తి కలిగించాలని వారికి ఒక మంచి ఫీల్ కలిగించాలని కానీ బాల్యంలో చేసిన తప్పుల కారణంగా వారి కోరికలన్నీ సమాధి అయిపోతాయి వారు కుళ్ళి కుళ్ళి జీవించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది వారి సమస్యలన్నిటినీ పరిష్కరించడానికి మేం తీసుకువచ్చాం ఒక కొత్త చిట్కా లేవ్ మోస్టాంగ్ ఆయుర్వేదిక్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ ఈ అద్భుతమైన క్యాప్సూల్ ఇంకా మిమ్మల్ని పవర్ఫుల్ గా తయారు చేస్తుంది ఇందులో కలపబడినటువంటి వనమూలికలు ఏమిటంటే అవి మీ అంతర్గత బలహీనతను తొలగించి మిమ్మల్ని ఒక శక్తివంతమైన పురుషుడిగా తయారు చేస్తాయి ఎంతోమంది పురుషులు తమ యవ్వనంలోనే వృద్ధాప్యం బారిన పడుతున్నారు ఇంకా నిర్వర్ణమైన వైవాహిక జీవితాన్ని గడపాల్సి వస్తోంది కొంతమంది సోదరులకైతే తలాక్ కూడా అయిపోయింది ఎంతో మంది సోదరులు ఇంగ్లీష్ మందులు తిని తిని విసిగిపోయారనుకోండి ఈ సమస్య చూడ్డానికి ఎంత చిన్నదిగా అనిపిస్తుందో నిజానికి ఇది అంత చిన్న సమస్య కాదు ఈ సమస్యతో విసిగిపోయిన ప్రజలు ఇళ్లలో గొడవలు తగాదాలు మనస్తాపాలతో వారి జీవితం నరకమైపోతుంది ఇంకా ఈ నరకాన్ని అనుభవించలేక వారు తమ మిత్రులతో ఈ విషయాన్ని చెప్పుకోనూ లేరు ఎవరికీ కూడా తమ సమస్య గురించి చెప్పుకోలేకపోతారు దీన్ని తీసుకున్న తర్వాత మీరు ఎలాంటి హకీం ఇంకా డాక్టర్ దగ్గరకు వెళ్లాల్సిన అవసరమే ఉండదు ఎందుకంటే ఈ మందు అగ్రశ్రేణి హకీముల పర్యవేక్షణలో తయారు చేయబడింది లివ్ మూస్టాంగ్ లో ఎన్నో రకాల వనమూలికలు కలపబడ్డాయి అవి అశ్వగంధ ఉసిరి ములాండో దీన్ని తీసుకున్న తర్వాత మనిషిలో గుర్రం లాంటి పవర్ వస్తుంది ఇంకా మీరు మునుపు కంటే కూడా ఎక్కువ శక్తివంతులుగా ఉత్సాహవంతులుగా మారుతారు ఈ మందుని గొప్ప గొప్ప వనమూలికలను కలిపి తయారు చేయడం జరిగింది మీ జీవితాన్ని నాశనం చేసే శారీరక సమస్య ఏదైతే ఉందో అది లేవు స్టాంక్ తీసుకోవడం వల్ల వెంటనే తొలగిపోతుంది ఇంకా మీ బంధం మీ శ్రీమతితో ఒక అత్యంత విశ్వసనీయమైన ప్రేమబంధంగా నిలుస్తుంది దీన్ని తీసుకోవడం వల్ల అన్ని సమస్యలు తొలగిపోతాయి ఇప్పుడు మీరు నిరాశ చెందాల్సిన అవసరం లేదు ఎందుకంటే లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ మీకోసం మాత్రమే తయారు చేయబడ్డాయి లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్ ఇది ఒక సరికొత్త కానుక దీన్ని ఉపయోగించిన తరువాత వాడిన వారు దీన్ని అభిమానులైపోతారు మరైతే ఈ రోజే తెప్పించండి లివ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్